హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో ఏం చూపిస్తున్నాను అంటే గెస్ చేయండి. వద్దులేండి, అంత సాహసం ఎందుకు, కానీ నేనే చెప్పేస్తాను. మా వాడు ఎప్పటి నుంచో టామ్ అండ్ జెర్రీ బొమ్మ కావాలి నాకు, అమ్మ వెయ్యి అని అంటున్నాడు. మనలో ఉన్న ఆర్టిస్ట్ బయటకు వచ్చే సమయం వచ్చేసింది అనుకొని నేను ఇంకా డ్రాయింగ్ స్టార్ట్ చేశానండి. డ్రాయింగ్ చాలా బాగా వేశాను, చూడండి మీరు. వేస్తూ వేస్తూ మధ్యలో మధ్యలో క్లిప్స్ తీస్తున్నాను, ఎందుకంటే వీడియో తీయడానికి నాకు సెట్ అవ్వలేదు. ఒక చేత్తో డ్రాయింగ్ వేస్తూ ఇంకో చేత్తో వీడియో తీసుకోవడానికి కుదరలేదు. సో అందుకే మధ్య మధ్యలో వేస్తూ ఆపుతూ వేస్తూ ఆపుతూ ఇలా వీడియో తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగా వేశానో. అసలు నాకు నాలో ఇంత కళ దాగుందని నాకే తెలియలేదనమాట. మా వాడు నన్ను గుర్తించాడండి, చాలా హ్యాపీ నేను. అమ్మా నాకు పెయింటింగ్ వేసివా, టామ్ అండ్ జెర్రీ పెయింటింగ్ కావాలి అని టీవీలో చూసినప్పుడల్లా, బయట ఎక్కడైనా బొమ్మలు కనిపించినప్పుడల్లా, ఇంకా తన బుక్ మీద ఉంది. మొన్న దసరా హాలిడేస్కి వచ్చినప్పుడు వాళ్ళ స్కూల్లో వాడికి యాక్టివిటీ బుక్ ఇచ్చారనమాట. ఈ హాలిడేస్లో పిల్లలు డిస్టర్బ్ అవ్వకుండా, చదివింది మర్చిపోకుండా ఉండడం కోసం ఇచ్చారనమాట. చూడండి నేను ఎలా వేశానో. పెయింటింగ్ వచ్చేసరికి దాని పరిస్థితి ఇలా అయిపోయిందండి. ఉన్న కలర్స్తోనే అడ్జస్ట్ చేసి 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 వేశాను. నా దగ్గర ఉన్నది yellow, sky blue, green and white. ఈ కలర్స్ని కలిపి కలిపి ఇలా చేశాను నేను. నాకు కలర్స్ గురించి అంత నాలెడ్జీ లేదు, పెయింటింగ్ రాదు నాకు, పెయింటింగ్ నేర్చుకోలేదు కూడా. అయినా కూడా నా కొడుకు కోసం నేను కష్టపడి ఇలా వేశానండి. అది ఎలా వచ్చిందో మీరు కామెంట్ చేసి చెప్పండి. ఈ మాత్రం వేశానంటే నేను చాలా టాలెంటెడ్ అనే అనుకుంటున్నానండి, ఎందుకంటే ఇక్కడ ఉన్న కలర్స్ అవే. పింక్ కూడా ఉంది నా దగ్గర, 5 కలర్స్ ఉన్నాయి నా దగ్గర. ఈ 5 కలర్స్నే మార్చి మార్చి కలిపి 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 మిక్స్ చేసి చేసి చేశానండి. చూడండి అసలు ఆ బ్రష్ దాని అవతారం. బ్లాక్ కలరు లేదు నా దగ్గర, ఆ లైట్ ఆ గంధం కలరు లేదు, వైట్ కలరు, ఆ పింకు, ఆ గ్రీన్, వీటిని కలిపి కలిపి వేశానండి. బా నేను చాలా గ్రేట్ అని ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే కలర్ థియరీ తెలియకుండా, కలర్స్ గురించి అవగాహన లేకుండా, పెయింటింగ్ రాకుండా డ్రాయింగ్ వేయడము, డ్రాయింగ్ వేయడం వరకు ఓకే, దాన్ని పెయింట్ చేసి ఆ బొమ్మ రూపం తీసుకురావడం అనేది చాలా గ్రేట్ లాగా అనిపించింది నాకైతే. నా వరకు నేను గొప్పగా ఫీల్ అవుతున్నాను. మీకేమనిపిస్తుందో కామెంట్లో చెప్పండి. మీరు ఎప్పుడన్నా పెయింటింగ్ వేశారా, ట్రై చేశారా? మీకు పెయింటింగ్ వచ్చా రాదా? పిల్లల కోసం ఇలా ఏదన్నా ట్రై చేస్తారా లేదా అనేది కూడా నాకు చెప్పండి. ఇంకా పెయింటింగ్ అయిపోయినసరికి అలసిపోయానమాట. వాడు వచ్చేసరికి వేసి చూపించాలని చెప్పేసి పాలు కాగబెడుతున్నాను, టీ చేస్తున్నాను అనమాట మా కోసం. వాడికేమో కొంచెం లైట్గా జలుబు ఉంది ఇంకా లోపట, అందుకోసం పసుపు కలిపిన పాలు ఇచ్చానమాట.
తాగుతున్నాడు మా అబ్బాయి. అప్పుడప్పుడు ఇలా కొంచెం ఆరోగ్యకి ఇస్తూ ఉండాలండి.
మంచి చేసేవి.
కొంచెం మారం చేస్తారు పిల్లలు, అలవాటు అయిపోతుంది. మనం మాత్రం ఈ చాయ్ అలవాటుని మాత్రం మర్చిపోలేకపోతున్నాము. అది వేరే విషయంలేండి, అందరికీ తెలిసిందే. ముందు అలవాటు లేకపోయినా కూడా పెళ్లి తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాతకో లైట్గా లైట్గా అలవాటు అయిపోతుంది. చూడండి, టీ రెడీ అయిపోయింది.
వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, వర్షం పడ్డప్పుడు అయితే ఖచ్చితంగా తాగాలనిపిస్తుందండి.
ఇంకా అల్లం వేసింటే బాగుండు, కానీ వేడి చేస్తుంది కదా అని చెప్పేసి అల్లం వేయట్లేదు. తర్వాతకను మా వాడు అప్పుడే స్కూల్ అయిపోయింది, స్కూల్ నుండి వచ్చాడు కూడా. వచ్చిన తర్వాతకి వాళ్ళ నాన్న వాడి కోసం లూడో గేమ్ తీసుకొచ్చి ఉన్నారు. అది దాచిపెట్టామన్నమాట ఇవ్వకోకుండా. అది తీసి చూపిస్తున్నాము, నువ్వు బాగా చదువుకో నాన్న, నీకు ఇలాంటి గిఫ్ట్ ఏదైనా కొనిస్తాము అది ఇది అని చెప్పుకోకుండా, నాన్న నీకు మంచి మార్కులు వస్తున్నాయి కదా, నువ్వు బాగా చదువుతున్నావు కదా, అందుకే తీసుకొచ్చామని చెప్పాం. ఇంతవరకు ఎగ్జామే రాయలేదు వాడు.
ఈ నవంబర్ మంత్లోనే ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట, ముందే ప్రిపేర్ చేస్తున్నాము.
ఏం సెమిస్టర్లో ఏమో వాళ్ళ ఎగ్జామ్స్ ఏమో కానీ మనకు టెస్ట్లు ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఎలా రాస్తారో ఏంటో అనే టెన్షన్. అందుకోసం ముందే కొంచెం ఇలా బాగా చదువుకోవాలి నాన్న, ఇలాంటివి కొనుక్కోవాలంటే మనం బాగా చదువుకొని ఉంటే మంచి జాబ్ వస్తుంది అని చెప్తారు వాళ్ళ నాన్న. ఎందుకంటే నువ్వు చదువు, చదివితేనే తెస్తాను అని చెప్తే చదివితేనే తెస్తారా అని ఒక కొంచెం ఏమో మా వరకైతే మేము అలా ఫీల్ అయ్యాము. వీడేమో ఇంకా నాకు లేదా బొమ్మ అని చెప్పేసి అంటుంటే వాడికి మొన్న తీసుకొచ్చిన డీమార్ట్లో తీసుకొచ్చిన బొమ్మ ఇచ్చామన్నమాట. వాళ్ళ అన్నయ్య అక్కడ ఆడుకుంటుంటే ఆ డైస్ తోటి ఆ డైస్ గుంజుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. ఈ ఆ డైస్ చిన్నగా ఉన్నాయి కదా, నోట్లో వేసుకుంటే ఎక్కడ ఇరుక్కుపోతుందని భయానికి వాడికి సాఫ్ట్ టాయ్ మాత్రం ఇచ్చామండి. ఆడినంతసేపు ఆడాడు. తర్వాతకి ఇంకా వీడికి ఈ పెసరపప్పు అన్నము చేస్తున్నాను చిన్నోడికి.
యాక్చువల్గా నేను ఉగ్గు పొడి వాడేదాన్ని అండి. ఉగ్గు పొడి అంటే పిల్లలకి పప్పు దినుసులు అన్నీ వేసి చేస్తారు కదా, ఆ పొడి వాడేదాన్ని. మా ఫ్రెండ్ చెప్పిన తర్వాత
పిడికెడు బియ్యానికి 2 టీ స్పూన్ల పెసరపప్పు వేసి కొంచెం నెయ్యి, ఒక్క వెల్లిపాయ అక్కడ ఉంది చూడండి. ఇది చిన్ని కుక్కర్ అండి, పెద్దోడు చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్నాము, ఇప్పుడు వీడికి పనికొస్తుంది. ఈ రెసిపీ మా ఫ్రెండ్ చెప్పిందండి. Thank you Hema. నేను ఇలా చేయలేదండి ఎప్పుడు. ఆ పౌడర్లు అన్నీ ఉగ్గు తీసుకొని చేసుకుంటాను, ఉగ్గు పొడి
హోమ్ మేడ్ సెరెలాక్ బలం అంటారు కదా,
చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఈ పెసరపప్పు ఇవన్నీ కలిపిన తర్వాత కొంచెం చిటికెడు జీలకర్ర, కొంచెం కొత్తిమీర, సగం టమాటా పీల్ తీసేసి వేసేసి ఉడికిస్తాను అనమాట. ఇలా మంచిగా ఒక 2 గ్లాసులు నీళ్ళు పోస్తే బాగా ఉడికిపోతుంది. 2 పిడికిళ్ళ బియ్యం అనుకోండి, 2.5 గ్లాసుల వరకు వేసుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు మధ్యలో ఏమైందంటే కుక్కరు సడన్గా ఇక్కడ ఒక హోల్లాగా ఉంటుందండి, ఇక్కడ విజిల్ పక్కన ఇది ఉంటుంది, దీన్ని వాచర్ అంటారో ఏమో కూడా నాకు తెలీదు. అది అనేది ఒకేసారి సౌండ్ వచ్చింది, టప్ అని సౌండ్ వచ్చేసి కుక్కరు గ్యాస్ అంతా ఒకేసారి వచ్చేసింది అనమాట. విజిల్ నుండి రాలేదు.
విజిల్ నుండి రాకుండా ఇలా సైడ్ నుంచి వచ్చింది. ఏం జరిగిందని చూస్తే ఇక్కడ ఇదంతా పొయ్యి ఉందన్నమాట, మొత్తం వెళ్ళిపోయింది దీంట్లోంచి గ్యాస్. అమ్మో ఇంకా నయం పగలలేదు, గ్యాస్ పేలుంటే ఎంత ఇదవుతునో ఏంటో, చిన్నపిల్లలు ఉండేదని చెప్పేసి మస్తు భయపడ్డాను ముందు. తర్వాత కను ఈ ఒక ఐడియా వచ్చేసింది. ఇలా ఈ హోల్లో నుంచి మరి ఏం చేయను, సగం వంట అయింది, చిన్నోడికి మళ్ళీ ఆకలి అవుతుందో ఏమో ఏడుస్తూ ఉన్నాడు అప్పుడుకు, ఏం అర్థం కాలేదు. ఈ ఐడియా వచ్చేసిందండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఇలాంటి ఐడియాలు మీరు ఏదన్నా వస్తుంటే పాటిస్తూ ఉంటారా? అసలు మీకు ముందు తెలుసా లేదా, నా వీడియో చూశాక తెలిసిందా అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఇలా దీంట్లో ఒక బనిన్ క్లాత్ లాంటిది ఏదన్నా మెత్తటి క్లాత్, కాటన్ క్లాత్ కానీ ఉంటే ఆ క్లాత్ని ఇలా ఇన్సర్ట్ చేసి టైట్గా చుట్టండి. దాంట్లోంచి గాలి అనేది బయటికి రాకోకుండా ఉండడానికి ఇలా టైట్గా చేసిన తర్వాతకి దాన్ని గట్టిగా, ఇంకా నేను చేత్తో నా వల్ల కావట్లేదు అని చెప్పేసి గట్టిగా గుంజినంత వరకు గుంజేసి కటింగ్ ప్లేయర్ పెట్టేసి టైట్గా ఆ క్లాత్ని అనేది బయటికి వచ్చినంత వరకు లాగేశానండి మొత్తం. ఎందుకంటే మళ్ళీ లూజ్గా ఉంటే దాంట్లోంచి మళ్ళీ ఎయిర్ అనేది బయటకు వస్తుంది, లేదా మళ్ళీ పగిలిపోతుందో ఏమో ఆ పిన్ లాంటిది అని చెప్పేసి నేను దాన్ని టైట్గా క్లాత్ అంతా చుట్టి పెట్టేశాను అనమాట. కటింగ్ ప్లేయర్తో చూడండి ఎంత గట్టిగా ప్రెస్ చేస్తున్నానో, ఇంకా రావట్లేదు అనమాట. ఆ పిన్ అక్కడికి సెట్ అయిపోయింది, ఆ పిన్ను పగిలిపోయిన మూలాన. ఇలా చేసేసి క్లాత్ అంతా రిమూవ్ చేసేసాను. చేసిన తర్వాతకి మళ్ళీ ఇవతల సైడ్ లోపల సైడ్ కూడా క్లాత్ ఉంటుంది కదా, లోపల నుంచి కదా మనం పైకి ఇన్సర్ట్ చేసింది, లోపల సైడ్ కూడా మంచిగా మొత్తం నీట్ చేసేసాను అనమాట. ఈ కత్తెర ఏంటి ఇలా ఉంది అని అనుకోవాకండి, ఇది కిచెన్లో వాడే కత్తెర, ఆయిల్ ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు కట్ చేసుకోవడానికి. ఈ లోపల సైడ్ కూడా మొత్తం కట్ చేసేసి పెట్టేసామన్నమాట. ఇదంతా ఇలా కట్ చేసిన తర్వాతకి ఒకసారి వాష్ చేసుకొని అప్పుడు మనం వాడాలన్నమాట. అంతేనండి, కుక్కర్ ఏదైనా రిపేర్ అయితే ఇలా చిన్న చిన్నవి మనమే ఇంట్లో చేసుకుంటే సరిపోతుంది, ప్రతిదానికి బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఈరోజు ఏంటంటే మా వాడు డైరీ చదువుతుంటే నాకు ఈ కింద వచ్చిన ఈ కొటేషన్స్ బాగా నచ్చాయండి. Prayer is the perfume of the soul, చాలా బాగా నచ్చింది. Every star shines a little differently అని ఉంది. ఈ రెండు కొటేషన్స్ నాకు చాలా బాగా నచ్చాయండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతే అండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి ప్లీజ్.